వెల్కమ్ టు తెలుగు భూమి చర్యలు తీసుకోవాలి తీసుకోవాలి పోలీస్ దాడులపై జర్నలిస్టుల ఐక్యత జర్నలిస్టుల ఐక్యత జర్నలిస్టులపై దాడిని సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డిని పోలీసులు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా తన నివాసంలో తనిఖీలు చేపట్టి అతనిపై కేసును పెట్టిన సందర్భంగా జంబికుంట ప్రెస్ క్లబ్ ఐజేయు ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది అతనిపై పెట్టిన కేసును పోలీసులు విరమించి క్షమాపణ చెప్పకపోతే జంబిగుంట ప్రెస్ క్లబ్ కరీంనగర్ జిల్లా యూనియన్ రాష్ట్ర యూనియన్ తరఫున పెద్ద ఎత్తున నిరసనలు ధర్నాలు ధర్నా చేస్తానని ఈ సందర్భంగా ఎడిటర్ సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డి విజయవాడలోని నివాసంలో పోలీసులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అక్రమ సోదాలు జరిపారు జర్నలిస్టులు ప్రజల సమస్యల్లో ఎప్పటికప్పుడు దృష్టికి తీసుకుపోయే జర్నలిస్టుల ఇళ్లల్లో అకారణంగా దాడులు జరిపి భయభ్రాంతులకు దూరు చేస్తానంటే జర్నలిస్టుల ఐక్యత ఊకో ఊరుకోదు జర్నలిస్టులను పోలీసులు అంచివేసే వేసే ధోరణి మానుకోవాలి పోలీసులు ఎలాంటి నోటీసులు ఇవ్వని పోలీసులపై చర్యలు తీసుకోవాలని జర్నలిస్టుల సంఘం ఐజే నుండి డిమాండ్ చేస్తున్నాం వారిపై చర్యలు తీసుకోవాలి విజయవాడలో సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంట్లో అక్రమంగా పోలీసులు చొరబడి సోదాలు చేసి ఆయన్ను అన్యాయంగా ఎక్కించే ప్రయత్నం చేశారు ఆ సోదాల్లో కూడా పోలీసులు ఎలాంటి నభ్యం కాలేదు అక్రమంగా పోలీసులు జర్నలిస్టులపై దాడులు చేయడం సరైనది కాదు ఇది ఐజే పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం జమ్మికుంట పట్టణంలో ఆందోళన కార్యక్రమం చేపట్టాము ఈ ఆందోళనలు రాష్ట్రవ్యాప్తంగా దేశవ్యాప్తంగా కొనసాగుతాయని పోలీసులు తమ వైఖరి మార్చుకొని జర్నలిస్టుల పట్ల గౌరవంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నారు